ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, ఎస్ అంటే ప్రైవేటీకరణ అనాలి దీన్ని, పీపీపీపీ అన్నా కూడా ఖచ్చితంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే నథింగ్ బట్ ప్రైవేటైజేషన్. సో ప్రైవేటీకరణ చేయటాన్ని ఖచ్చితంగా దీన్ని రాజకీయ దృక్కోణం నుంచి కాకుండా ప్రజలకు జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఒక అతిపెద్ద అన్యాయంగా దీన్ని భావించి యావత్ ప్రజా సంఘాలు, పౌరులు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి దీన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో విద్యార్థులకు సంబంధించినటువంటి అంశము, రాజకీయపరమైనటువంటి అంశము మాత్రం కాదు. వాస్తవానికి ఏంటంటే ఏ ప్రభుత్వాలైనా సరే ఒక ప్రభుత్వం మంచి పని చేశాక ఆ తర్వాత మరొక ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని ప్రజా సంక్షేమం కోసం కొనసాగించడం అనేటువంటిది ఆ ప్రభుత్వాల యొక్క బాధ్యత, నిజంగా ప్రజాశ్రేయస్సు కోరేవాళ్ళు అయితే. అలాంటిది ఇప్పుడు ఇష్టారాజ్యం కింద కేవలం ఏంటంటే మనకి ఎదురేముందిలే, మనం ఏదైనా చేయొచ్చు, ఫలానా పని ద్వారా ఇతనికి ఏదో మంచి పేరు వచ్చేస్తూ ఉంది అని చెప్పని అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఏ పాలకులు కూడా ఇంత దారుణంగా, ఇంత అరాచకంగా ప్రవర్తించింది ఎప్పుడు కూడా లేదు. ఉదాహరణకు మనం గతంలో IT ఉంది, ఇది సంయుక్త అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో IT రంగానికి నేనే ప్రధానమని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారు. కానీ ఆయన చేసింది ఎంత, కాకపోతే శ్రీకారం చుట్టినటువంటి మాట దాన్ని ఎవరు కూడా కాదనలేరు. దాన్ని కొనసాగించి దాన్ని మరింత విస్తృతం చేసి దాన్ని స్పీడప్ చేసినటువంటి నాయకులు ఎవరు అన్నట్టయితే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పాలి. తదనంతర కాలంలో మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అంతే స్థాయిలో ప్రాధాన్యత ఇచ్చింది. ఎవరైనా కూడా ఒక మంచి పనిని అదే చేస్తారు తప్ప అక్కడ వ్యక్తిగతమైనటువంటి ప్రతిష్టలో అవతల వ్యక్తికి పేరు వస్తుందనో ఇంత సంకుచితత్వంతో అయితే ఎవరూ ఆలోచించరు. ఇదే జరగాల్సింది, జరిగేది కూడా ఇదే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత విప్లవాత్మకమైనటువంటి చర్య తీసుకున్నాడు, రేపొద్దున శాశ్వతంగా ఈయనకి ఈ పేరు మిగిలిపోద్ది ఈ కాలేజీలో ఉన్నంత వరకు, కాబట్టి దీన్ని పూర్తిగా తుడిచిపెట్టేయాలి అనేటువంటి ఒక రాజకీయ దురుద్దేశంతో ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ఇంత పెద్ద విస్తృతమైనటువంటి ఒక గొప్ప ప్రయోజనాన్ని దాన్ని ఈ రకంగా చేయాలి, ఛిద్రం చేసేయాలి అనేటువంటి ప్రయత్నం మాత్రం చాలా దారుణం, దుర్మార్గం, అన్యాయం. అంతేకాదు, మొన్న ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చూసా, జిఎంఆర్ విమానాశ్రయం కూడా నేనే కట్టాను అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు. కానీ దాన్ని కూడా నేను ఆ ఫ్యాక్ట్స్ అవన్నీ కూడా నేను చూస్తే అసలు భారతదేశంలో కొన్ని ప్రధానమైనటువంటి నగరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయాలకి శ్రీకారం చుట్టాలి అనేటువంటి దీన్ని అప్పటి కేంద్రయాన శాఖ మంత్రి ఆయన ఒక నిర్ణయం తీసుకోవటం, అక్కడ ఒక డిస్కషన్ జరగటం, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూడా ఇప్పటిలాగే ఎన్డీఏలో ఒక భాగస్వామిగా ఉన్న సందర్భంలో దీని ఏం చేశాడంటే హైదరాబాద్ దీనికి కూడా ఈయన కొంత చొరవ తీసుకున్న మాట వాస్తవం. ఆ తర్వాత దాన్ని విస్తృత స్థాయిలో ఎక్కడా బ్రేకులు పడకుండా శరవేగంగా అనుకున్న దానికంటే ఇంకా ముందుగా వర్క్ జరగాలని చెప్పని కంటిన్యూస్గా ఆ రోజు కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా రాజశేఖర రెడ్డి గారిది హవా కాబట్టి ఆయన దాన్ని చాలా స్పీడప్ చేయటం, అంతేకాకుండా దానికి అనుసంధానంగా ఒక ఫ్లైఓవర్ ఏర్పాటు చేయటం, ఆ ఫ్లైఓవర్ను కూడా తర్వాత తదనంతరం కాలంలో రోసయ్య గారు దాన్ని ఇనాగ్రేట్ చేశారు. కానీ అది సకాలంలో పూర్తి అవటం కోసం ఇట్లా ఈ వీటన్నిటినీ కూడా పరుగులు పెట్టించిన నాయకుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఆలోచన ఎవరిదైనా సరే అది మంచి ఆలోచన అయినప్పుడు దాని ఆచరణ కొనసాగించడం అనేటువంటిది తర్వాత వచ్చేటువంటి నాయకులు పాలకులు చేయాల్సినటువంటి పని. అలా ఆ విధంగా ఆంధ్రప్రదేశ్కు ఒక గొప్ప వరంగా ఈ మారేటువంటి ఈ మెడికల్ కాలేజీలని వాటిని కొనసాగించాలి. అదేం పెద్ద అమౌంట్ కాదు. మీరు కొన్ని కోట్ల రూపాయలు ఈ రోజున వారం వారం అప్పులు తీసుకొస్తున్నారు. కోట్లాది రూపాయలు తీసుకొస్తున్నటువంటి అప్పుల్లో విశేషమైనటువంటి సంపదని అమరావతి మీద పెడుతున్నటువంటి దీంట్లో ఒక చిటికిన వేలుతో అలా చల్లితే మెడికల్ కాలేజీలన్నీ కూడా పూర్తి అయిపోతాయి. అయినా కూడా ఇదేదో మీకు తలకు మించినటువంటి భారంలాగా భావిస్తూ దీన్ని మేము నిర్వహించలేం కాబట్టి, ఈ భారం భరించలేం కాబట్టి ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్తున్నాం అని అంటే ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం అండి, ఎంత దోపిడీ కదా ఇది. అందుకనే దీన్ని ఇది ఇష్యూ బిట్వీన్ that కూటమి ఆర్ టీడీపీ బిట్వీన్ వైసీపీ అనేది కాదు. ఇది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, సుదీర్ఘ ప్రయోజనాల కోసం, దీర్ఘకాలిక ప్రయోజనాలే కాదు, విద్యార్థుల భవిష్యత్తు కోసం, విద్యార్థుల భవిష్యత్తే కాదు ఆ మాటకు వస్తే ఎగువ మధ్య తరగతి ప్రజల యొక్క ఆరోగ్య భద్రత రీత్యా కూడా ఈ మెడికల్ కాలేజీని పూర్తి చేసి వాటిలన్నింటినీ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేలా చూడడం అనేటువంటిది యావత్తు ఆంధ్రప్రదేశ్ పౌరుల యొక్క బాధ్యత. కాబట్టి దీనికోసం అందరూ ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని రాజకీయ దృక్కోణంలో చూసి అవాకులు చెవాకులు మాట్లాడుతూ నోటికి వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడి అంటే ఆ వాస్తవాలు ఏంటి, అసలు దీనికి అసలు జీవో ఇష్యూ చేశారా లేదా, లేదన్నట్టుది జరుగుతున్న పరిస్థితి ఏంటి, జరగబోయే పరిస్థితి ప్రమాదం ఏంటి, వీటన్నిటిని వివరించడం కోసం అని చెప్పని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆ నర్సీపట్నం ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రజలకి ఆ వాస్తవాల్ని తెలియజేసి వాళ్ళని తమ యొక్క ఆస్తిని ప్రభుత్వం ఇచ్చినటువంటి వరాన్ని మీరు కాపాడుకోండి, దీన్ని ఇదవకుండా అని వాళ్ళని ఒక ఉద్యమించడానికి, సమాయత్తం చేయడానికి, చైతన్యవంతం చేయడానికి ఆ వాస్తవాలను వివరించడం కోసం అని చెప్పని ఆయన అక్కడికి వెళ్తున్న మాట. కాబట్టి డెఫినెట్గా ఇది దీన్ని అన్ని వర్గాలు కూడా ఖచ్చితంగా సమర్థించాల్సిన అవసరం అయితే ఉంది.